ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
నమస్తే అండి గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వారికి ఈ మాసం మొత్తంగా ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
వృషభ రాశి అనగానే మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, ఈ నక్షత్రాలు అన్నీ కూడా మనకి వృషభ రాశిలోకి వస్తాయి. ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నట్టు హార్డ్ వర్క్, అదృష్టం, దైవబలం, ఈ మూడు చూసుకుందాం. హార్డ్ వర్క్ అంటే రాశ్యాధిపతి అయిన శుక్రుడు మనకి భాగ్యస్థానంలో చాలా బాగున్నాడు. అలాగే అదృష్టకారకుడు వృషభ రాశికి శని అయ్యాడు. అలాంటి శని వచ్చేసి మనకి దశమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు. సో హార్డ్ వర్క్ వచ్చేసి మనకి సెవెంటీ పర్సెంట్ ఉంది. శని మనకి లాభ దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి, స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టం మటుకు నైంటీ పర్సెంట్ ఉంది. ఇంకా దైవబలం, దైవానుగ్రహానికి సంబంధించిన గ్రహమైన గురువు మటుకు వ్యయ స్థానంలో మేషంలో ఉన్నాడు కాబట్టి ఫిఫ్టీ పర్సెంటే దైవబలం ఉందన్నమాట. కాబట్టి దైవబలం తక్కువగా ఉంటే ఏమవుతుందంటే పనులు ఆలస్యంగా అవుతుంటాయి.
సాధారణంగా మనకి ఏ బలం ఉన్నా లేకపోయినా దైవ బలం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం.
అవునమ్మా,
బట్ ఈ నెల వృషభ రాశి వారికి కాస్త ఇబ్బంది కలిగించే అంశమే అనుకోవచ్చా?
అవును, ఫిఫ్టీ పర్సెంటే ఉంది కాబట్టి దైవబలం తక్కువగా ఉంది కాబట్టి ప్రతిసారి కూడా అంటే ఒక పనికి రెండు మూడు సార్లు వెళ్ళాల్సి వస్తుంటుంది. శ్రమ, కాలం, ధనం వ్యర్థం అవడానికి అవకాశం ఉంది. బాకీలు వసూలు అవడం కష్టంగా ఉంటుంది. అప్పుల వాళ్ళు బెడద ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి ముఖ్యంగా వ్యాపారస్తులకి కొంచెం గడ్డు కాలం అనే చెప్పుకోవాలి. బాగా కష్టపడితే కానీ ఏ పనులు జరగవు. సో వివాహ ప్రయత్నాలు కానీ ఇవి కానీ కూడా ఆలస్యమయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. సంతాన విషయం కూడా ఆలస్యమయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ మెయిన్ ఈవెంట్ అవ్వాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మన ప్రేక్షకులకి మనం ఎడ్యుకేట్ చేసినట్టు కూడా ఉండాలి జ్యోతిషం అనేది. ముఖ్యంగా గురుబలం, గురుబలం, దైవబలం అంటుంటారు. అది ఏం కాదండి, మెయిన్గా గురుబలం కానీ దైవబలం కానీ ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి ఒక ఇంజనీరింగ్ కానీ ఒక డిగ్రీ కానీ సర్టిఫికేట్ తీసుకున్న సంవత్సరం ఆ ఏడాది గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ఏడాది మంచి మార్క్స్తో పాస్ అవుతాడు, పాస్ అవుట్ అవుతాడు. అలాగే మంచి యూనివర్సిటీ పీజీ చేయబోతున్నాడు, మంచి యూనివర్సిటీలో మంచి కోర్సులో మనకి సీట్ రావాలంటే కనుక గురుబలం ఉండాలి.
అంటే అది ఓన్లీ నెలకి మాత్రమే కాదు, మీరు అన్నట్టుగా సంవత్సరానికి.
నెల కాదు, సంవత్సర సంవత్సర కాలం. ఎందుకంటే అదే చెప్తున్నాను, గురుబలం అనేది గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ప్రతి ఏడాది మారుతూ ఉంటాడండి. ఆ మార్పు రోజు ఎలా గుర్తుపట్టాలని అనుకోవచ్చు. ఎప్పుడైతే పుష్కరాలు స్టార్ట్ అవుతాయో ఆ రోజు నుంచి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నట్టు. ఇప్పుడు నర్మదా పుష్కరాలు ఇరవై రెండో ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే అదే రోజున మనకి గురువు మన రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నాడు అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
సాధారణంగా ఉగాది రోజున జరిపే పంచాంగంలో కూడా మనకి ఇవన్నీ చూస్తూ ఉంటాంగా.
ఇవన్నీ చూస్తుంటాం. ఉగాది రోజు మటుకు ఏంటంటే మనకి పాడ్యమి, చైత్రమాసం ఇవి రావాలి. సో అశ్విని నక్షత్రంతో స్టార్ట్ అవ్వాలి కాబట్టి అది ఫిక్స్డ్. కానీ గురువు అనేవాడు మటుకు ఫిక్స్డ్గా ఏమి ఉండదండి, ప్రతి ఏడాది కూడా మారుతూ ఉంటుంది డేట్స్. సో వాడు ఎప్పుడు మారినా కూడా ఆ రోజు నుంచి మటు కరెక్ట్ వన్ ఇయర్ పాటు అక్కడే ఉంటారు అన్నమాట.
సో ఆ గురువు అనేవాడు ఫస్ట్ మనకి గురుబలం ఉన్న రోజు ఆ సంవత్సర కాలంలో ఫస్ట్ మనకి డిగ్రీ కానివ్వండి, ఇంజనీరింగ్ కానీ పాస్ అవుట్ బయట బయటకు వచ్చిన ఏడాది ఆ సర్టిఫికేట్ ఇంపార్టెంట్. అలాగే పీజీ జాయిన్ అవుతున్నప్పుడు ఆ ఏడాది మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇంకా ఉన్నత చదువు కదండి. సో ఆ ఏడాది ఆ సీట్ వస్తుందంటే ఆ ఏడాది మనకి మంచి గురుబలం ఉండాలి. అలాగే ప్రమోషన్స్, అలాగే వాహనం కొనడం, ముఖ్యంగా వివాహం ఏ సంవత్సరం అవుతుంది, సంతానం ఏ సంవత్సరం కలుగుతోంది, విదేశీయానం ఎప్పుడు వెళ్తున్నారు, గృహం ఎప్పుడు కొంటున్నారు, స్థలం ఎప్పుడు కొంటున్నారు, ఇలా మేజర్ ఈవెంట్స్ అన్ని శుభాలు కూడా గురుబలం ఉన్నప్పుడే అవుతుంది. అంటే అది ఎలా అంటే మన రాశి నుంచి రెండో స్థానంలో ఉన్న, ఐదో స్థానంలో ఉన్న, ఏడో స్థానంలో ఉన్న, తొమ్మిదో స్థానంలో ఉన్న, పదకొండో స్థానంలో ఉన్న, అంటే పన్నెండు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు ఎవరికైనా బెస్టే. అంటే పన్నెండు సంవత్సరాలు ఐదేళ్లలో ఎప్పుడైనా సరే వివాహం కానీ, సంతాన విషయం కానీ, అలాగే ప్రమోషన్ కానివ్వండి, నేను ఫారెన్ కానివ్వండి, గృహం కానీ, వాహనం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఏదైనా సరే ఇవన్నీ జరుగుతాయని ఖచ్చితంగా ఏం చెప్పలేమండి. మీరు మనస్ఫూర్తిగా రెడీగా ఉండాలి. మీరు వివాహానికి రెడీగా ఉంటేనే వివాహం అవుతుంది. మీరు ఉద్యోగం చేయాలని అనిపిస్తేనే పరిపూర్ణంగా మీరు ఉద్యోగం చేస్తారు. ఫారెన్ ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటేనే అవుతుంది. అలాగే సంతాన విషయం మీరు మనస్ఫూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అనుకోవాలి.
అంటే మనం అనుకుంటేనే.
దానికి తగ్గ శ్రమ మీరు చేయాలి. హార్డ్ వర్క్ చేస్తేనే అప్పుడు ఈ గురుబలం తోడవుతుంది. ఇవి కూడా తోడైనా కూడా ఇండివిజువల్గా జాతకంలో కూడా గృహం కావాలి, ఆ గృహస్థానం బాగుండాలి, ఫారెన్ వెళ్ళాలి, ఆ భాగ్యస్థానం బాగుండాలి, అలాగే మనకి సంతానం కావాలి, పంచమ స్థానం బాగుండాలి, అలాగే వివాహం అవ్వాలి, సప్తమ స్థానం బాగుండాలి. అంటే ఈ జాతకంలో కూడా ఈ స్థానాలు, స్థానాధిపతులు వాళ్ళు కూడా బాగుండి మనం మనస్ఫూర్తిగా అనుకున్నప్పుడు ఈ గోచారం యాడ్ అయినప్పుడు ఆ సంవత్సరం ఖచ్చితంగా ఆ ఈవెంట్ జరుగుతుంది.
అండ్ ముఖ్యంగా వృషభ రాశి వారికి మనం చూస్తే ఆరోగ్యపరంగా ఈ నెల ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
ఆరోగ్యానికి కూడా మనం తీసుకుంటే ప్రొఫెషన్ కానీ ఉద్యోగానికి కానీ అలాగే ఆరోగ్యానికి కూడా తీసుకుంటే మనకి శనే కారకుడు అవుతారండి. ఆయుష్ కూడా శనే కారకుడు ఎవరికైనా సరే. ఇది కాకుండా రవి, చంద్రులు, కుజుడు కూడా ఆరోగ్యానికి కారకుడు అవుతారు. సో రవి చాలా బాగున్నాడు. చంద్రుడు అంటే ప్రతిరోజు ఒక్కొక్కర ఇది మారుతారు కాబట్టి అంత ఇదే అక్కర్లేదు. కుజుడు అయితే ఉచ్చస్థానంలోనే ఉన్నాడు. సో ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఈ మాసం అంతా కూడా.
అండ్ అదృష్టం పరిపూర్ణంగా ఉండాలి అని అంటే దానికి సంబంధించి ఏం చెప్తారు?
అదృష్టానికి ఏంటంటే ఇందాక కూడా చెప్పుకున్నాం మనం, వృషభ రాశికి భాగ్య దశమాధిపతి అయిన శని దశమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడే ఉంటాడు. సో వృషభ రాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అదృష్టం వందకు వంద ఉంది. కాబట్టి మీరు జస్ట్ హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కాబట్టి మీకు అన్ని పనులు తప్పకుండా జరుగుతాయి.
ముఖ్యంగా అంటే ఈ ఫిబ్రవరిలో ద్వాదశ రాశుల్లో మనం వృషభ రాశి తీసుకున్నట్లయితే దైవ బలం కొద్దిగా తక్కువగానే ఉంది కాబట్టి ఎటువంటి పరిష్కార మార్గాలు పాటిస్తే మంచిదంటారు?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు మేషరాశికి ఎలా అయితే గురుబలం తక్కువగా ఉందో వృషభ రాశి కూడా అలాగే ఉందన్నమాట. కాబట్టి సేమ్ పరిహారాలు వీళ్ళకు కూడా వర్తిస్తాయి. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజించడం, ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, ప్రతి గురువారం వీలైతే కనుక దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే వీలైతే కనుక గురుబలం తక్కువగా ఉంది, ఇప్పుడు మరి పెళ్ళి వచ్చిన అమ్మాయి ఉంటుంది, అబ్బాయి ఉంటారు, వాళ్ళకి ఎలా అయినా ఈ ఏడాది పెళ్లి చేయాలి, గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురువుకి పదహారు వేల సార్లు పురోహితుల చేత జపం చేయించి కేజీంపావు శనగపప్పు, ఒక ఎల్లో లుంగి, ఒక thousand rupees worth gold item దానం ఇస్తాను కనుక ఈ గురువు యొక్క దోషం ఏందో అంత తొలగిపోతుంది, గురు బలం కూడా పెరిగి తప్పకుండా వాళ్ళ ఇంట్లో ఏదైనా సరే వివాహం విషయం కానీ సంతానం విషయం ఇవన్నీ కూడా కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం.